అవగాహన ఉండి ప్రజల కోసం ఎలా సర్వీస్ ఇవ్వాలో ఉన్న వ్యక్తి గౌరవనీయులు బొబ్బిలి ఎమ్మెల్యే గారు జేపీ నాయుడు గారికి, వారికి పత్రికా మిత్రులు మీకు నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు వారు చెప్పినట్లుగా ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీ అభ్యర్థి రఘువర్మ గారు, వారు గత ఆరు సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉపాధ్యాయ వర్గాలకి అతి దగ్గరగా ఉండి వారి సమస్యల పట్ల ఏ ప్రభుత్వం ఉన్నా, గత ప్రభుత్వం మనం చూసాం, ఒక పోస్ట్ పెడితే అరెస్ట్, నోరిప్పితే అరెస్ట్, కానీ నిర్భయంగా సెషన్స్లో వారు మాట్లాడుతూ చాలా సమస్యల మీద మాట్లాడారు. అదే సమయంలో ఉపాధ్యాయ వర్గాల మీద సమస్యలు ఏమున్నా నిలదీసి మాట్లాడిన మనిషి. అదే సమయంలో సొసైటీ.